నా పేరు రవికుమార్, నేను డప్పూర్ గ్రామ నివాసిని, వ్యవసాయదారుణ్ణి. మా ఫార్మాసిటీ ఫార్మాసిటీకి సంబంధించి భూములు కోల్పోతున్న రైతుల కోసము మాణిక్రావు సార్ గారు వచ్చి మమ్మల్ని పరామర్శించడం జరిగింది. మా గ్రామంలో పంత పంతొమ్మిది పదిహేను వందల ఎకరాల భూమి మా గ్రామంలో పోతుంది. అందులో వెయ్యి ఎకరాలు పట్టా భూమి, ఐదు వందల ఎకరాలు మన గౌటాన్ భూమి, అలాగే పక్క వడ్డీ గ్రామం అరవై ఎకరాలు పట్టా భూమి, అక్కడ ఒక రెండు వందల యాభై ఎకరాలు మన గవర్నమెంట్ ల్యాండ్, అలా అదేవిధంగా మలిగిల అరవై ఎకరాలు పట్ట ల్యాండు, గవర్నమెంట్ ల్యాండ్ ఒక రెండు వందల యాభై రెండు వందల యాభై ఎకరాలు, మొత్తం కలిసి మా ఫార్మాసిటీ కింద రెండు వేల మూడు ఎకరాల భూమిని ప్రభుత్వము తీసుకోవాలని చూస్తున్నది. దానికి మేము ఇవ్వడానికి సిద్ధంగా లేము. మాకు సంఘీభావం తెలుపనికి మా స్థానిక ఎమ్మెల్యే మాణిక్రావు సార్ గారు రావడం జరిగింది. అలాగే డీసీఎంఏ శివకుమార్ సార్ గారు కూడా రావడం జరిగింది.
ఓకేనా? ఈరోజు న్యాల్కల్ మండలంలోని మూడు గ్రామాల భూములను, కన్నబిడ్డ లాంటి పెంచుకున్నటువంటి భూములను ప్రభుత్వం ఈ యొక్క ఫార్మా కంపెనీ పెట్టి రైతుల యొక్క గొంతు కోసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇంత చక్కటి పొలాలు పంటలు పండుతున్నాయి, ఇంత చక్కటి మరి ఈ భూములు మనము భూమాతను కొలిస్తే మరి రైతులు ఆనందంగా ఎంతో దేశానికి అన్నం పెట్టే రైతు మరి కాపాడుకొని పోయింది. ఇప్పుడు ఫార్మా కంపెనీ పెట్టి మరి రైతుల గొంతు కోస్తున్న పరిస్థితి. కాబట్టి నేను ప్రభుత్వానికి, నేను ఈ ప్రజల తరపు నుంచి, నేను రైతుల తరపు నుంచి కోరుతా ఉన్నాను, దయచేసి దయచేసి ఒక అమ్మ గట్టిగా ఏడుస్తూ ఉన్నది, కన్నీరు పెడతా ఉన్నది. మారమ్మ మహిళల కన్నీరు మంచిది కాదు. నేను చెప్పేది ఏంటంటే దయచేసి ఈ భూములను తీసుకోవద్దు. ఎందుకంటే ఇది ఎక్కడన్నా వేరే అడవులలో వేసుకోండి తప్ప ఈ యొక్క ఫార్మా కంపెనీలు ఇక్కడ వేసి ఈ రైతులను చావగొట్టే పరిస్థితి. ఆల్రెడీ మా దగ్గర ఒక కంపెనీ ఉంది, పిరమిల్ అనే కంపెనీ. దాంట్లో ఒక పదిహేను విలేజెస్లలో మరి గ్రౌండ్ వాటర్ మరి తాగడానికి పనికి వస్తలేవు. ఇక్కడ మరి సారం తగ్గిపోయి పంటలు పండకుండా పరిస్థితి ఏర్పడింది అక్కడ. దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా, ఈ ఒక్క భూములను, పచ్చడి పొలాలను మరి కన్నబిడ్డలాగా పెంచుకుంటున్న ఈ పొలాలను మనకు రైతులకు అన్నం బట్టి రైతు బాగుండాలి. కాబట్టి అందుకే రైతులను గురించి మాట్లాడాల్సింది పోయి మీరు భూములను తీసుకొని మరి ఇక్కడ ఉన్న ప్రజలను ఆల్రెడీ పన్నెండు వేల ఆరు వందల ఐదు ఎకరాలు నిమ్స్ కింద తీసుకున్నారు. మిగతా రెండు వేలు మొత్తం మండలం మొత్తం ఇది అయిపోతా ఉన్నది. ప్రభుత్వానికి నా విన్నపం, దయచేసి దయచేసి ఈ మండలాన్ని కాపాడుకునే పరిస్థితి చేయండి. ఎందుకంటే అన్యక్రాంతం అయిపోతుంది, జనాలు మరి ఉండలేరు. కాబట్టి ఆల్రెడీ హైదరాబాద్ చుట్టూన్న భూములను అమ్ముకున్న వాళ్ళు కూడా పరిస్థితులు లేక చాలా ఘోరపడ్డారు. వీళ్ళకు కూడా ఈ పరిస్థితి రాకూడదని నేను విన్నవించుకుంటున్నా. దయచేసి దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా, ఈ ప్రజలను కాపాడుకోండి, రైతులను కాపాడండి, అన్నం పెట్టే రైతులను కాపాడుకోవాల్సిందిగా మీ అందరూ కూడా, ముఖ్యంగా రైతులకు మీరు అందరూ కూడా ఐకమత్యంతో నుండి ప్రభుత్వాన్ని కోరవటం. మీతో పాటు నేను తప్పకుండా ఎక్కడికి రావాలన్నా కలెక్టర్ దగ్గర కానీ, ఆర్డీఓ దగ్గర కానీ, మరి మినిస్టర్ దగ్గర కానీ, ఎక్కడికైనా నేను మీతో పాటు. ఎందుకంటే మనం భూములను కాపాడుకునే అవసరం. ఇది భూమాత మనకు ఎన్నో సంవత్సరాలు పుట్టినప్పుడు మరి తాతలు తాతలు ముత్తాతల నుంచి భూమి అన్ని మరి మరి ఈ యొక్క పంటలు కాపాడుకుని భూమాతలు కాపాడుకునే పరిస్థితి మనకు ఉన్నది. కాబట్టి అన్యాక్రాంతము అన్నారామ అన్నమో రామచంద్ర అయిపోతుంది రైతులు ఎక్కడైనా పోతే. కాబట్టి దయచేసి నీ ప్రభుత్వాన్ని పదే పదే కోరుకుంటున్నా, ఈ భూములను తీసుకోవద్దని నేను కోరుకుంటూ.
పెద్ద ట్యాంక్ సార్.
పిల్లలు పేకలు ఉన్నారు. మాకు చదువులు రావు, మేము జీతాలు చేయము, మాకేం గవర్నమెంట్ జాబులు లేవు. మేము ఏడవై బతకదాము. మాకు భూములు కావాలి. మాకు ఈ భూములు ఇడిచి మేము మేము సావంకైనా తెస్తాం. మేము ఏడికి రమ్మంటే ఆడికి రాని సిద్ధంగా ఉన్నాం సార్. కానీ భూములు మాత్రం ఇడవరు సార్. మీకు నమస్కారం చేస్తాం, కానీ భూములు ఇడవరు. మేము ఏడికి రమ్మంటే ఆడికి మీరు ఎన్ని కోట్లు ఇస్తే మాకు ఉండడానికి లేవు. మా పైసలు వండుకొని తినడానికి లేవు సార్. మాకు ఏడు ఎకరా భూమి ఇడిచి మీకు మా ఏడవద్దు, మాకు ఇల్లు దొరకాయి, మాకు ఇల్లు దొరకాయి, సర్వనాశనం అయిపోతాం. కానీ ఈ భూమి డబ్బులు మేము ఎడము. మీకు అందరికి నమస్కారం చేస్తాం. మీకు మా ఏడికి రమ్మంటే ఆడికి వస్తాం, బాగానే ఉండడానికి కట్టి వస్తాం సార్. కానీ భూములు మాత్రం ఇవ్వరు సార్. మాకేం మా భూమి.